ఒక ఆరు ఉంటే ఇరవై నాలుగు వేలు వస్తుంది ఇద్దరికి కలిసి నలభై ఐదు వేలు వస్తుంది ఓ పని చేయండి ఆ అమ్మాయితో రెండు లక్షలు ఈ అమ్మాయితో రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ ఓకే సార్ నేను రెండు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా ఎల్లు కట్టిస్తాం చెప్పా కదా ఇప్పుడు చేద్దాం ఈ పిల్లలను కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని వెల్ఫేర్ హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివిస్తాను మాట్లాడాలి అది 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 రద్దు చేస్తారు మంచి చేస్తారు అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని రెండు రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చేసింది లైఫ్ లైఫ్లో సెటిల్ అయిపోతారు అది చేయించండి ఓకే అమ్మ ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికీ మేము అర్థం అవుతుంది వీళ్ళ పిల్లల్ని సెట్ చేసి చెప్తాను రామ్ రెండు ఆవులు బట్టి రెండు ఆవులు బట్టి ఏమంటారుమ్మా పెంచుకో సరిపోతుంది రెండు సరిపోతాయి కదా రెండు రెండు జమంటా రెండు కూడా ఇచ్చేసా తీసుకున్నావు తీసుకున్నావా ఇచ్చేసి రా ముందు ముద్ద తీసుకోవాలి అక్కడ చె మా శానిటైజర్ స్టాబ్ ఒకసారి మాసంలో ఒకసారి చెక్ అన్ని క్లీన్ గా ఉన్నాయని చూడరా ఈ మూడు చేసింది సార్ ఓకే అమ్మా ఓకే పాపలు పిల్లలు పర్లే పర్లేదు పర్లేదు రా పర్లేదు రమ్మా రా పర్లేదు రామ్మ టైం పడుతుంది